వర్షాకాలం వచ్చిందంటే చాలండి, చాలా రకాలైనటువంటి మొక్కలు అయితే మొలుస్తూ ఉంటాయి. అయితే అందులో ఈ తిప్పతీగ అండి, ఇది వచ్చేసి తిప్పతీగ. తిప్పతీగ అంటే చూడండి ఇక్కడ హృదయాకారంలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ చెర్రీ పళ్ళలాగే ఉన్నాయి కాయలు. ఏం లేదండి, ఒక కొమ్మ తీసుకొచ్చి ఇలా మనం తోటలో పెట్టేస్తే అది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అలాగే చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలాగే థైరాయిడ్ ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా చాలా అంటే చాలా మంచిది. ఎంత చెప్పినా తక్కువే అండి దీని గురించి. ఒక ఫుల్ వీడియో అయితే నేను ఇదివరకే చేశాను, కానీ అది చాలా తక్కువ. ఇంకా పెద్ద పెద్ద సమస్యలకి చాలా మంచి రెమెడీస్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సిన అటువంటి టిప్స్ అయితే చాలా ఉన్నాయండి. అందుకని చెప్పి నేను చెప్తూనే ఉంటాను. అయితే కొంతమంది సేమ్ ఇలాగే ఉంటుందండి ఆకు, ఇంకొక ఆకు, అది అస్సలు హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు. కానీ ఏంటంటే అదే తిప్పతీగ అని చెప్పేసి కొంతమంది తీసుకొచ్చుకుంటారనమాట. అదైతే తిప్పతీగ అసలు కాదు. అది తొట్టులో పెట్టినా కానీ అసలు ఏనుకోదు, సేమ్ అలాగే ఉంటుంది, కాకపోతే కాదు. ఇలా కూడా మోసం చేస్తారండి కొంతమంది, ఇదే తిప్పతీగ అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇక్కడ కాయలు కూడా ఉన్నాయి చూడండి, చెర్రీ పళ్ళలాగే ఉంటాయి కాయలు. అలాగే సేమ్ ఇలాంటివే తెచ్చుకొని నాటండి, చాలా అంటే చాలా మంచిది. రిజల్ట్స్ మీరే చూస్తారు, ఓకేనా? ఖచ్చితంగా వాడండి ప్రతి ఒక్కరు.